రెడీ? ఏమ్మా కనకమ్మ,
ఏంటమ్మా?
ఏం సంగతులు?
ఏంటి ఏం సంగతులు?
ఏం చేస్తున్నావు ఈడ?
మనసు ప్రశాంతంగా ఉన్నదమ్మా అని కూర్చున్నా.
ఇలా ఏందంట ఎండ ఎట్టుంది?
నువ్వు వాడు పాదం ఎక్కడ పెడితే అక్కడే బస్సం.
అంతేనంటవా? అబ్బా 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 అబ్బా, ఇప్పుడే నడుముల నొప్పులు వచ్చినాయి. ఏందంటావు ఈ వయసులోనే?
పెళ్ళి అవ్వలేదు, ఫస్ట్ నైట్ అవ్వలేదు, నీకు ముసలోడు అయిపోయావు.
అదే ఏందో అర్థం కావట్లే, ఇప్పుడే నడుము నొప్పులు వచ్చినాయి.
ఏమోనమ్మా, అది గోలే చేసుకున్నదంటే అది గోలే అది.
కానీ నీ జీవితం ప్రశాంతం అమ్మా.
ఏం చెప్తావు, నాకు బడి అడగకమ్మ నువ్వు. అందరూ ఎడుతున్నారు, నాకు బడి అడగకు నువ్వు.
ఏంది అట్లా, ఏంది అట్లా అంటావు?
మరి
కానీ నీ జీవితంలో ఏ బాధ్యత లేదు కనకమ్మ.
లేదమ్మా, నాకు అన్నీ అయిపోయినాయి అమ్మా. చాలా ఇన్ని కష్టాలు పడ్డానమ్మోయ్.
చాలా కష్టాలు పడ్డావా?
చాలా కష్టాలు పడ్డాను.
50 ఏళ్ళు వచ్చినా గట్టిగా ఉన్నావు కనకమ్మ నువ్వు.
ఈ కంట్లో కాకరెట్టల్లా చి
నీ వయసు వస్తే మరి నేను ఎట్ట ఉంటున్నావు మరి?
ఆడు బెల్లలైపోయి.
ఏంది ఇది రాళ్ళు తిప్పుకుంటున్నావు తల మీద నుంచి?
మరి అవును, నువ్వు ఎంతో రైట్ ఎంతో రైట్ అంటున్నావు. ఎంతో రైట్ అయితే ఇక్కడ ఎందుకు కూర్చుంటాను? 7 బిల్డింగులు కట్టుకుందును.
అంతే అంటావా? 7 బిల్డింగ్లా? సంపాదించిన డబ్బులు ఏం చేసినావు?
ఏ నీలాంటి ఎదలు కొట్టిపోతూ ఉంటున్నారు.
మీ ఆయన 20 ఎకరాలు వేసేవాడు పొలం.
ఆడేమో చెట్టు కింద అక్కడ మనుషులు పెట్టుకుని ఆడ పెట్టేసేవాడు. నేను సంపాదించుకున్నాయేమో నువ్వు కొట్టేసుకుంటున్నావు.
నువ్వు సంపాదించి నేను కొట్టేసుకున్నానా?
అలాగే తినేస్తున్నావు కదా, బస్తా బియ్యం తినేస్తున్నావు ఎలా వచ్చేవాడు.
అమ్మో, ఏదో మొన్న ఒక రోజు ఇంటికి పిలిచినావు తిన్నా, దానికి ఎందుకు బస్తా బియ్యం తిన్నావు అని అంటావు నువ్వు?
కొద్దిగా వెనక్కి జరగలేదు.
ఓరే నువ్వు మాట్లాడకరా, నీ దండం పెడతా.
కొద్దిగా వెనక్కి.
ఓయమ్మ ముఖం ఎందుకు అలా నిగనిగలాడిపోతుంది.
అరే వాడు కనిపించినా ఏం కాదు, అరవకరా నువ్వు.
అయ్యరామోయ్.
ఓ అమ్మా, ఒకరోజు తిన్న దానికి ఓ బస్తా బియ్యం తిన్నా అని అంటున్నావు.
అమ్మా నువ్వు ఒక్క రోజు తిన్నది నాకు నెల అంతా వస్తాయి.
మనిషి అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం అంట.
నీలాంటి దుక్కలా ఉండేవాడు కాదు, అరహర బక్కగా ఉండేవాడికి.
ఈడ గుడి ఉందిగా, పోచమ్మ గుడి, ఆడ 5 మందికి అన్నదానం చేసి వస్తున్నా ఇప్పుడే.
ఓకే ఓకే, నువ్వా?
ఎందుకంటే ఈరోజు పంట బాగా పండింది నా జొన్న చేను.
సీమలు వెళ్ళి వెళ్ళి సీమలు ఆగిపోతున్నాయి ఇక్కడ. ఓకే,
అసలు ఆ సంతోషంలో 5 మందికి అన్నదానం చేసినమ్మా.
నువ్వా? 5 మందికి ఎందుకు 20 మందికి చేయాలి కానీ.
5 మందికి అంటే ఇంకంత కెపాసిటీ మన దగ్గర లేదులే, అందుకే 5.
ఐదు మంది ఎవరెవరు? అయ్యగారు
అరవగాక రా నువ్వు, అరవకూడదు నువ్వు, నీ క్యారెక్టర్ వేరు.
ఆడన్నిట్లోనే ఉన్నానంటాడు పుల్ల.
నువ్వు ఏలు పెట్టకాగు, నీ క్యారెక్టర్ వేరు.
పుల్ల ఇలా పెడతాడు పుల్ల.
డైరెక్టర్.
అరవకు అరవకు. 5 మందికి అయితే అన్నదానం చేసిన, నువ్వు వచ్చి ఉంటే నీకు కూడా బువ్వ పెట్టేవాడిని అమ్మా.
ఓకే,
మంచి మంచి కూరలు వండించిన, బంగాళదుంప కూర.
నీకు దన్నం, నీ ప్యాంటుకి దన్నం.
ఏంది అట్ట అంటే అట్ట అనకూడదు, దేవుడిది, దేవుడి దగ్గర.
నేను ఏమంటున్నాను, దేవుణ్ణి ఏం అనలేదు, నేను నిన్ను అంటున్నాను.
నన్ను అంటున్నావా? ఏదోలే అమ్మా, నువ్వు వందల మందికి అన్నదానాలు చేస్తారు మీరు, మేము చేయలేము. ఏదో 5-10 మందికి చేసుకునే వాళ్ళం.
నువ్వు ఇలా దాసేసుకుంటావు కదా, కట్టలు ఇలా పట్టుకెళ్ళి బీరువా లాగి తీస్తే రూపాయి లేదంటావు.
నీకంటే నీ వయసుకి అన్నీ అయిపోయినాయి, నాకు ఇంకా ముందు ముందు ఉందమ్మా, పెళ్ళాం పిల్లలు బతుకు ఇంకా చాలా ఉంది చేసేది.
నువ్వా? నువ్వు కష్టపడి పెళ్ళాన్ని కూడా పోషించావా? పెళ్ళం నిన్ను పోషించాలి. పెళ్ళం దగ్గర రా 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 అంటావు.
రా రా అంటనా?
రా రా అంటే ఏంటి?
చల్లని చెట్టు నన్ను చల్లగా మాట్లాడేందుకు కాలిపోతున్నావు?
డబ్బులు. నేను చల్లగానే మాట్లాడుతున్నానమ్మా, చల్లగానే మాట్లాడుతున్నాను.
ఎండగాలినట్టు కాలుతున్నావు ఎందుకు?
ఒరేయ్ జాగ్రత్త రా ఒరే.
ఈ అరవక రాను.
ఆడికి అలాగే అంతే, అలాగే మాట్లాడుతూ ఉంటాడు వాడు. ఆడి పేరు పిచ్చోడు.
సరే అరవకమ్మా నువ్వు కూడా. మళ్ళీ ఎడిటింగ్లు చేసుకోవాలి, అవన్నీ కట్ చేసుకోవాలి నేను.
ఇది పుచ్చుకుని కొట్టాను అనుకో.
అరవకు నువ్వు, కెమెరాకి వెళ్ళి చూడబాకు అసలు.
నేను కెమెరాకి వెళ్ళి చూస్తున్నానా?
సర్లే అరవకు.
నీ ముఖం కెమెరా.
అరవకు నువ్వు అరవకు. ఏమలే
అపరామో చి చి చి, పక్కన ఈడు పికిలిస్తున్నాడు, నువ్వు ఈ పక్కన నువ్వు పికిలిస్తున్నావు, ఇంక నేనేం చేయను? రామ రామ.
సర్లే ఏదో ఒకటిలే కానీ పోతున్నా, ఇంటికి పోతున్నా, వస్తావా? వదిలిపెడతా.
ఏమోనమ్మా, నీలాంటి వాడు ఒక్కడు దొరకట్లేదు నాకు
దేనికి?
నన్ను చూసుకుంటానికి.
నేను చూసుకుంటానికా? ఈ వయసులో గట్టిగానే ఉన్నావు, ఇంకేం ఎందుకు చూసుకోవడానికి మనిషి?
నీకు సిగ్గు అనేది ఉండాలి. ఈ వయసులోనే నాకు తోడు అవసరం. నేను ఎక్కడికన్నా పడిపోయినా, ఏ హార్ట్ అటాక్ వచ్చినా, ఏ హాస్పిటల్ కన్నా తీసుకెళ్తానికి ఉండాలి. ఏ కుర్రోడైతే చేయి బలంగా పట్టుకుంటాడు, ముసలోడైతే ఆడు ముసలోడే, నేను వణుకుతాను, ఆడు ఇద్దరు కలిపి పడతాం.
తోడు కావాలనా?
తోడు కావాలమ్మా.
మా వాడు ఒకడు ఉండు ఫ్రెండ్, అని చేసుకుంటావా?
అది చేసుకుంటావంటావేంటి? నేను ముద్ద పెడతాను, నా దగ్గర కుక్కలా పడి ఉండాలి అంతే.
కుక్కలా పడి ఉండాలి. ఈ మాటలు నేను పుట్టిన కాడ నుంచి వింటున్నా కానీ నీ మాటలకు దండంలే. కానీ బండి మీద వదిలిపెడతారా ఇంటికాడ? మరి పోదాం.
నేను వద్దులేమ్మా, నెమ్మదిగా నడిచొస్తాను, వెళ్ళిపో.
నడుచుకుంటూ వస్తావా? నువ్వు జ్యోతి అయినావులే ఏ రోజు ఉన్నావని.
ఏదో పెద్ద సోదిగాడు వచ్చి కూర్చుంటాం, ఏదో మాట్లాడటం, వెళ్ళిపోవటం. ఒక్క రూపాయి దానధర్మం చేయడమా?
ఏం తేడా
ఒక పండు తేడా, ఒక పళ్ళం తేడా, ఏమీ తేడా.
అటు ఎవరుంటారో ఎవరికి చదువుతున్నావు?
వాళ్ళ ఫ్యామిలీలోకి అయితే శుభ్రంగా యాపిల్కాయలు ఇంతంత కూల్ డ్రింకులు అమ్మ రోజు ఇంతంత. లేకపోతే నాతో అన్నాడు ఆడు బక్కోడు ఇచ్చాడు, లేకపోతే వీడు గుత్తొంకాయ ఇచ్చాడు.
అరే ఆపరా నువ్వు ఈ స్టోరీలు.